పాటుగా మరో అంశానికి పోదాం. ఏంది? తెలంగాణ 6 స్థానాలలో బీజేపీ అభ్యర్థుల ఖరారు. నలుగురు సిట్టింగులలో ముగ్గురికి మళ్లీ టికెట్. కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్, కొండా విశ్వేశ్వరరెడ్డికి, డాక్టర్ వెంకటేశ్వరరావు, బూర నర్సయ్య గౌడ్లకు అభ్యర్థులుగా ఖరారు చేసిన బీజేపీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రజలారా మీరు చూడండి, కన్ఫర్మ్ అయిన పోస్టులకు సంబంధించి వాస్తవానికి సంబంధించి ఒక అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. పూర్తిగా కూడా తెలంగాణ ప్రజలారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడండి అసలు ఏం జరిగింది అనేది. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతున్న మన భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓ పక్కన జాతీయ స్థాయిలో రామ మందిరంతో ఊపు మీద ఉంది. దాంతోపాటు ప్రధాని నరేంద్ర మోడీ ఈ వయసులో చేస్తున్న సాహసాలు చూస్తే మనం పూర్తి స్థాయిలో కూడా వావ్ అనే తీరులో ఉంది. ఇంకొక వైపు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల కంటే ఈ ఎన్నికలకు భారీగానే పుంజుకుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. సో ఇలాంటి పరిస్థితులలో మొన్నటి వరకు కూడా మనం చూసాం, అసెంబ్లీ ఎన్నికలలో గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ 2014 కంటే 2018 కంటే 2023లో కాస్త ఎన్నికలలో పుంజుకుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 6 స్థానాలలో కూడా బీజేపీ అభ్యర్థులకు సంబంధించి పూర్తిగా కూడా ఖరారు చేసింది. వాళ్ళందరికీ కూడా ఏంది కంగ్రాలేషన్. పూర్తి స్థాయిలో కిషన్ రెడ్డి గారు ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. బండి సంజయ్ గారు కరీంనగర్ ఎంపీగా పూర్తి స్థాయిలో కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతోపాటు నల్గొండకు సంబంధించి దాంతోపాటు కొండా విశ్వేశ్వరరెడ్డి, ఇంకోవైపు నిజామాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ధర్మపురి అరవింద్కు సంబంధించి కూడా ఏ విధంగా ఉంది, ఎట్లుంది అనేది కూడా మనం అయితే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైట్, తెలంగాణ ప్రజలారా, మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణలో 6 స్థానాలలో బీజేపీ అభ్యర్థులైతే వాళ్ళకు కన్ఫర్మ్ అయితే అయిపోయింది. సో వీళ్ళందరికీ కూడా నా తరపున, తెలంగాణ ప్రజల తరపున కంగ్రాలేషన్. ఇక గెలుపు ఎవరిని వరిస్తుంది అనేది మరో చర్చ. భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థులుగా మాత్రం 5గురు అయితే డిక్లేర్ అయిపోయారు, 6 స్థానాలు డిక్లేర్ అయిపోయిన పరిస్థితి. సో ఈ 6 స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కన్ఫర్మ్ అయిపోయింది. ఈ 6 స్థానాలకు సంబంధించి మరి గెలుపు ఎవరిని వరిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి. మొత్తానికి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరెవరైతే గతంలో ఎంపీలుగా ఇప్పుడు ప్రస్తుత ఎంపీలుగా ఉన్నవారే ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి వీళ్ళ గెలుపు ఏ విధంగా తెలంగాణ ప్రజలు తీర్పునిస్తారనేది సెకండ్.